Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నటి లత గారి గురించి తెలుసుకుందామండి. భారతీయ సినిమా, టెలివిజన్ నటి. ఆమె ఎంజీఆర్ లత లేదా లతా సభాపతిగా సుపరిచితురాలు. ఆమె దక్షిణాది భాషలలో పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి ఎనభై మూడు వరకు ముఖ్యమైన పాత్రల్లో నటించారు. ఆమె తమిళ భాష సీరియల్స్లో కూడా నటిస్తున్నారు. అసలు పేరు వచ్చి నళిని. పంతొమ్మిది వందల యాభై మూడు జూన్ ఏడున తమిళనాడు, భారతదేశంలో జన్మించారు. ఎంజీఆర్ లత, లతా సభాపతి అని పిలుస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు పన్ నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు దాకా నటించారు. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల సంవత్సరం దాకా నటించారు. మళ్ళీ రెండు వేల రెండవ సంవత్సరం నుంచి ప్రస్తుతం దాకా నటిస్తున్నారు. ఆమె షణ్ముఖ రాజేశ్వర సేతుపతి, లీలారాణి దంపతులకు పంతొమ్మిది వందల యాభై మూడు జూన్ ఏడున జన్మించారు. తన అందం, నృత్య నైపుణ్యం కారణంగా తమిళ చిత్ర పరిశ్రమ దృష్టిని ఆకర్షించారు. ఆమె తన పదిహేనేళ్ల వయసులో సినీ రంగంలోకి ప్రవేశించారు. ఆమెను అత్త సినిమా నటి కం కోమలా కోట్నీస్ ప్రోత్సహించారు. ఆమె మొదటి సినిమా ఉలగం సుట్రం వాలిబాన్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రిలీజ్ అయింది. ఈ సినిమాకి హీరో మరియు నిర్మాత ఎంజి రామచంద్రన్. ఆమె రామనాథ్ రాజరిక కుటుంబంలోని సేతుపతి వంశానికి చెందినవారు. ఆమె మొదట ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు నివాసి. చిన్నతనం నుండి తమిళం, తెలుగు భాషల్ని నేర్చుకున్నారు. ఎంజీఆర్ స్వయంగా ఆమెకు స్క్రీన్ పేరు లత అని నామకరణం చేశారు. ఆమె సోదరుడు రాజ్ కుమార్ సేతుపతి కూడా నటుడే. లత అని పిలువబడే లతా సేతుపతి పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి ఎనభై మూడు వరకు దక్షిణ భారత చలనచిత్రాల్లో ప్రధాన పాత్రల్లో నటించిన భారతీయ నటి. లతా సేతుపతి భారతదేశంలోని తమిళనాడులోని రామ్నాడ్ రాజ కుటుంబానికి చెందిన సేతుపతి వంశంలో పుట్టారు. ఆమె రాజకీయ నాయకుడు షణ్ముఖ రాజేశ్వర సేతుపతి గారి కుమార్తె. ఆమె తల్లి పేరు లీలారాణి. ఆమె తల్లి తన తండ్రికి అధికార భార్య కానందున కుటుంబంలో లత యొక్క స్థితి చట్టవిరుద్ధమైనదిగా పరిగణించబడింది. ఆమెకు ఒక సోదరుడు నటుడు రాజ్కుమార్ సేతుపతి మరియు సవతి సోదరులు దశరథన్ సేతుపతి మరియు రామనాథ సేతుపతి ఉన్నారు. లతకు తమిళం మరియు తెలుగు రెండు భాషల ప్రావీణ్యం. ఆమె తల్లి ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు నుండి వచ్చారు. ఆమె చిన్న పిల్లగా ఉన్నప్పుడే ఆమె తండ్రి పంతొమ్మిది వందల అరవై ఏడులో మరణించారు. ఆమె తన అత్త నటి కమలా కోట్నిస్ ప్రోత్సాహంతో పదిహేనేళ్ల వయసులో తన వృత్తిని ప్రారంభించారు. ఆమె మొదటి చిత్రం ఉలగం సుట్రుం వాలిబన్ ఎంజి రామచంద్రన్ గారితో నటించి నిర్మించారు. సేతుపతి తమిళం, తెలుగు, మలయాళ భాష సినిమాల్లో వందకు పైగా చిత్రాల్లో నటించారు. తమిళంలో ఆమె మొదటి చిత్రం ఉలగం సుట్రుం వాలిబన్. ఇందులో ఆమె ఎంజి రామచంద్రన్తో కలిసి నటించారు. ఇది భారతదేశం వెలుపల Thailand, Singapore, Malaysia, Hong Kong మరియు జపాన్లలో ప్రత్యేకంగా చిత్రీకరించబడ్డారు. ఎంజి రామచంద్రన్ ఆమెను అందాల రాముడు కోసం అక్కినేని నాగేశ్వరరావు పాత్రగా సిఫారసు చేశారు. ఆమె తెలుగు సినిమాల్లోకి ఆ సినిమా ద్వారా ప్రవేశించారు.
బాలీవుడ్ నటి కమలా కోటిస్ వీరికి మేనత్త. లత తమిళం మరియు తెలుగు చిత్రాల్లో ప్రత్యేక పాత్రలు కూడా పోషించారు. యాదోన్ కి బారాత్ యొక్క రెండు రీమేకుల్లో ఆమె జీనత్తమ్మన్ పాత్రను పోషించింది. తెలుగు చిత్రం అన్నదమ్ముల అనుబంధం మరియు తమిళ చిత్రం నాలై నమదే ఆమె తెలుగు రీమేక్ నిప్పులాంటి మనిషిలో జంజీ నుండి జయబాద్రి పాత్రను మరియు తమిళ రీమేక్ సిరితు వజ వెండుంలో నటించారు. వట్టతుక్కల్ సాదురం చిత్రంలో ఆమె నటనకు ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నారు. చిత్ర పరిశ్రమలో ఆమె సాధించిన విజయాలకు గాను తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఆమెకు కలైమామణి అవార్డుతో సత్కరించింది. ఆమె నటనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి అదనపు అవార్డులు కూడా అందుకున్నారు. ఆమె తన తండ్రి షణ్ముఖ రాజేశ్వర సేతుపతి రామనాటి రాజా తర్వాత కొంతకాలం రాజకీయాల్లో కూడా ఉన్నారు. ఆమె రజనీకాంత్ చిత్రం శంకర్ సలీం సైమన్లో కూడా ప్రధాన పాత్ర పోషించారు. ఈ పాత్ర పంతొమ్మిది వందల డెబ్బైలో తమిళ సినిమాల్లో ఎంజీఆర్ మరియు రజనీకాంత్లతో జతకట్టిన ఇద్దరు నటీమణులతో లక్ష్మితో పాటు ఒకరిగా నటించారు. పద్నాలుగేళ్ల విరామం తర్వాత మళ్లీ తమిళం, తెలుగు సీరియల్స్లో నటించడం ప్రారంభించారు. రెండు వేల రెండులో ఆమె తెలుగు టెలివిజన్ ధారావాహిక ఈనాటి రామాయణం, పవిత్ర బంధం మరియు మట్టి మనిషిలో అత్తగారి పాత్రలను పోషించారు. సింగపూర్కు చెందిన వ్యాపారవేత్త సభాపతిని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఈమెకు కార్తీక్ మరియు శ్రీనివాస్ అనే ఇద్దరు కుమారులున్నారు. ఆమె వివాహం తర్వాత ఆమె తన వ్యక్తిగత జీవితంపై ఎక్కువ దృష్టి సారించి తన నటనకు క్రమంగా తగ్గించుకున్నారు. లైమ్లైట్కు దూరంగా ఉన్నప్పటికీ ఆమె తమిళ చిత్రసీమలో మంచి గుర్తింపు పొందిన వ్యక్తిగా మిగిలిపోయారు. లత తెలుగులో నటించిన సినిమాలు వచ్చి జాతకరత్న మిడతం బొట్లు, ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రిలీజ్ అయింది. అమ్మ మాట, అందాల రాముడు, గాంధీ పుట్టిన దేశం, మరుపురాని మనిషి, అమ్మాయి పెళ్లి, కన్నవారి కలలు, నిప్పులాంటి మనిషి, అన్నదమ్ముల అనుబంధం, అమ్మాయిలు జాగ్రత్త, భారతి, పాడి పంటలు, మగాడు, రామరాజ్యంలో రక్తపాతం, కురుక్షేత్రం, అనుకున్నది సాధిస్తా, కుమార్ రాజా, ప్రేమ పగ, సింహగర్జన, సూర్యచంద్రులు, అందడు ఆగడు, ఊర్వశి నీవే నా ప్రేయసి, రామబాణం, రావణుడే రాముడైతే, love in Singapore, Parvathi, the legend తదితర సినిమాల్లో నటించారు. లత నటించిన టీవీ సీరియల్స్ వచ్చి ఇది కథ కాదు, చిట్టి, మట్టి మనిషి, పవిత్ర బంధం, ఈనాటి Ramayanam, Selvi, Kasturi, Arasi, number twenty three, Mahalakshmi Nivasam, Valli, Chandrakumari, Shiva Manasula Shakti, Sundari Neeyum Sundaran Naanum, Roja, Abhiyum Naanum, Vaidehi Kaathirunthaal, Sri Mainevi తదితర సీరియల్స్లో నటించారు.
లత ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను ఇంకా స్కూల్లోనే ఉన్నాను. తమిళ సినిమాల్లో విలన్గా నటించిన ఆర్ఎస్ మనోహర్ నా నృత్య ప్రదర్శన ఫోటోలను చూసి కొత్త హీరోయిన్ కోసం వెతుకుతున్న ఎంజీఆర్కు చూపించారు. వారు నన్ను పిలిపించారు. కానీ మా అమ్మ అనుమతి నిరాకరించింది. ఒక రకంగా తన కూతురు సినిమాల్లో నటించడం ఆమెకు నచ్చలేదు. కానీ మనోహర్ పట్టుపట్టారు. ఆ అమ్మను ఒప్పించడానికి తన శాయశక్తులా ప్రయత్నించారు. ఇలాంటి అవకాశం ఎప్పుడు రాదు అని కూడా ఆమెతో చెప్పారు. ఇది నిజంగా నిజం. మరి కొందరు ఎంజీఆర్ కథానాయిక కావాలని తహతహలాడుతున్న తరుణంలో ఎలాంటి శ్రమ లేకుండానే ఆ అవకాశం నా ఒడిలో పడింది. నాకు నటనపై చాలా ఆసక్తి ఉండడంతో మా అమ్మ ఒప్పుకోవాలి ఉన్నారు. నాకు ఎప్పుడూ ఆసక్తి ఉండేది. నేను చిన్నతనం నుండే డ్యాన్స్ నేర్చుకోవడం మొదలుపెట్టాను. డ్యాన్స్ చేయడం వల్ల సినిమాలపై ఆసక్తి పెరిగింది. నాకు డ్యాన్స్ మరియు నటించాలనే కోరిక ఉంది. మా అత్త, మా అమ్మ, అక్క కమలా కోట్నిస్ హిందీ సినిమాల్లో హీరోయిన్. దేవానంద్ లాంటి వారితో నటించి నన్ను ప్రోత్సహించిన ఏకైక వ్యక్తి ఆమె. ఆమె సపోర్ట్తో ధైర్యం తెచ్చుకుని నాకు నటించాలని ఉందన్నది అమ్మతో చెప్పాను. నేను సినిమాలో చేరటం ఆమెకు అస్సలు ఇష్టం లేదు. ఆమె అంగీకరించే వరకు నేను ప్రయత్నించాను. చివరకు ఆమె అంగీకరించడం తప్ప వేరే మార్గం లేదు. అంతా కలలా చాలా వేగంగా జరిగింది. నేను ఎంజీఆర్ సరసన ఒక సినిమాలో నటిస్తున్నానని తెలియక ముందే షూటింగ్లో విదేశాల్లో ఉన్నాను. ఆ రోజుల్లో నేను చాలా పిరికిదాన్ని. నా గురించి స్పృహతో ఉండేదాన్ని. మొదటి రెండు సినిమాల్లో ఎంజీఆర్తో కలిసి నటించినందుకు చాలా నర్వస్గా అనిపించింది. కానీ అతను నాకు చాలా సహాయకారిగా ఉన్నారు. నాకు నేర్పించారు మరియు నాకు నటన, డైలాగ్ డెలివరీ మొదలైన వాటిని అందించారు. అతను నాకు డాన్స్పై చిట్కాలు కూడా అందించారు. అతను నా గురువు, తత్వవేత్త మరియు మార్గదర్శకులు. అతను మిగతా మనుషుల్లాగే చాలా చాలా మామూలుగా ఉండేవారు. నేను మాత్రమే అతనికి భయపడ్డాను. నేను అతనికి చాలా భయపడ్డాను. అతను నన్ను అడిగేవారు, నువ్వు హాయిగా ఉండటానికి నేను హీరోగా హీరోని మార్చాలా, నాకె ఎందుకు అంత భయం అని అన్నారు. మేము మొదట సింగపూర్ వెళ్ళాం. అక్కడ ఎంజీఆర్తో పాటు ఆయన సతీమణి జానకి కూడా ఉన్నారు. మా అందరినీ చంద్రకళ, మంజుల, నేను మొదలైన వాళ్ళందరితో ఆమె బాగా చూసుకుంది. షూటింగ్ ట్రిప్ మా అందరికీ విహారయాత్ర లాంటిది. అప్పుడు నా వయసు కేవలం పదిహేనేళ్లు. నేను మరియు మంజుల ఒకే వయసులో ఉన్నందున మేము చాలా సరదాగా గడిపాం మరియు ఆనందించాం. మేము మంచి స్నేహితులం కూడా అయ్యాము. మొదటి చిత్రం ఉలగం సుట్రుం వాలిబన్ విజయం ఆమెను పరిశ్రమలో అగ్రస్థానానికి చేర్చింది. ఈ చిత్రంలోని నలుగురు నటీమణుల్లో అత్యుత్తమ మరియు అత్యంత ఆకర్షణీయంగా ఉన్నందున పత్రికల ద్వారా ఆమెను సత్కరించారు. ఆమె తమిళ చిత్రాల్లో చాలా సంవత్సరాలు ఎంజి రామచంద్రన్ యొక్క హీరోయిన్గా కొనసాగారు. అందాల రాముడు కోసం అక్కినేని నాగేశ్వరరావు గారిని నటించమని అతను ఆమెను సిఫార్సు చేశారు. తద్వారా ఆమె తెలుగు సినిమాల్లోకి అడుగుపెట్టారు. తమిళం, తెలుగు సినిమాల్లో గ్లామర్ పాత్రలు చేయడంలో ఆమె ప్రత్యేకత సాధించింది. ఆమె యాదోన్ కి బారాత్ యొక్క రెండు రీమేక్లో జీనత్ అమన్ పాత్రను పోషించింది. తెలుగు చిత్రం అన్నదమ్ముల సవాల్ మరియు తమిళ చిత్రం నాలై సమతుం ఆమె తెలుగు రీమేక్ నిప్పులాంటి మనిషి మరియు తమిళ రీమేక్ సిరుతు వజ వేండుంలో జంజీర్ నుండి జయబాదురి పాత్రను పోషించారు. వట్టతుక్కుల్ సాదరం నుండి ఆమె నటనకు ఫిలింఫేర్ అవార్డును అందుకున్నారు. సినీ పరిశ్రమలో ఆమె సాధించిన విజయాలకు గాను తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం కళైమామణి అవార్డును అందజేసింది. ఆమె నటనా సామర్థ్యానికి తమిళనాడు ప్రభుత్వంతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి కూడా అనేక అవార్డులు అందుకున్నారు. ఆమె తండ్రి షణ్ముఖ రాజేశ్వర సేతుపతి రామనాథ్ రాజా ఒకప్పుడు రాజకీయ నాయకురాలు కాబట్టి ఆమె కొంతకాలం రాజకీయాల్లో కూడా కొనసాగారు. రజనీకాంత్ చిత్రం శంకర్ సలీం సైమన్లో ఆమె కీలక పాత్ర పోషించారు. ఈ పాత్ర పంతొమ్మిది వందల డెబ్బై నాటి తమిళ సినిమాలో ఎంజీఆర్ రజనీకాంత్లతో జతకట్టిన లక్ష్మితో పాటు రెండు నటీమణుల్లో ఒకరిగా నటించారు. పద్నాలుగు సంవత్సరాల విరామం తర్వాత ఆమె తమిళం మరియు తెలుగులో అనేక మెగా సీరియల్స్లో ప్రధాన పాత్రల్లో నటించడం ద్వారా తన కెరీర్ను విజయవంతంగా పునఃప్రారంభించారు. రెండు వేల రెండులో నటి ఈనాటి రామాయణం, పవిత్ర బంధం మరియు మట్టి మనిషి అనే తెలుగు టెలివిజన్ ధారావాహికల్లో దుర్మార్గపు అత్తగారి పాత్ర పోషించారు. ఇటీవల ఆమె రాధికా శరత్ కుమార్తో పాటు తమిళ టెలివిజన్ సీరియల్స్ చిట్టి, కస్తూరి, సెల్వి మరియు అత్యంత ప్రసిద్ధి చెందిన అరసే వన్ సీరియల్స్లో చాలా పేరు పొందారు. అరసేలో ఆమె పాత్ర గృహిణులు మరియు పిల్లలు అనే మెగా సీరియల్ను మతపరంగా అనుసరించే తమిళ జనాభాలో బాగా ప్రాచుర్యం పొందింది. ఆమె పాత్ర పద పద పండం ఇరుక్కురాదు మరియు ఇది రొంబో టూ మచ్ అనే క్యాచ్ ఫ్రెజ్లను మరియు పాత్ర యొక్క హాస్యభరితమైన చిత్రణకు ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం ఆమె వల్లి సీరియల్లో రాజేశ్వరి పాత్ర పోషిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel. Good morning to all. Welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి శ్రీప్రియ గురించి తెలుసుకుందామండి. శ్రీప్రియ తమిళనాడుకు చెందిన ఒక భారతీయ నటి, చిత్ర దర్శకురాలు మరియు రాజకీయ నాయకురాలు. ఆమె తమిళం, తెలుగు, కన్నడ, మలయాళం మరియు హిందీ భాషల్లో మూడు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. రెండు వేల పద్నాలుగులో వచ్చిన దృశ్యంతో సహా తమిళ, కన్నడ మరియు తెలుగు భాషల్లో దర్శకత్వం వహించారు. ఆమె కమల్ హాసన్ స్థాపించిన రాజకీయ పార్టీ అయిన మక్కల్ నీది మయ్యం యొక్క కోర్స్ కమిటీ సభ్యురాలు. అలిమేలు వచ్చి అసలు పేరు ఐదు మార్చి పంతొమ్మిది వందల యాభై ఆరులో చెన్నైలో జన్మించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి తొంభై రెండు దాకా మరియు మళ్ళీ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా సినీ రంగంలో బిజీగా ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పి మాధవన్ దర్శకత్వం వహించిన మురుగన్ కాట్టియ వళి చిత్రంలో ఆమె తొలిసారిగా కెమెరా ముందుకు వచ్చారు. ఆ తర్వాత ఆమె రజనీకాంత్, కమల్ హాసన్, శివాజీ గణేశన్, జైశంకర్ వంటి ప్రముఖులతో కలిసి నటించారు.
డెబ్బైవ దశకం చివరిలో మరియు ఎనభైవ దశకం ప్రారంభంలో శ్రీప్రియకు వరుస విజయవంతమైన సినిమాలు ఉన్నాయి. ఆమె సి రుద్రయ్య యొక్క పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన చిత్రం అవల్ అప్పాడి తాన్లో ప్రధాన పాత్ర పోషించారు మరియు ఆ చిత్రంలో ఆమె మంజు పాత్ర పోషించినందుకు గాను ఆమెకు ఆ సంవత్సరం తమిళనాడు రాష్ట్ర అవార్డు లభించింది. ఆమె ఇతర హిట్లలో అట్టుకార అలమేలు, బిల్లా మరియు అన్నై ఒరు నిలయం ఉన్నాయి. ఆమె జాతీయ అవార్డు కమిటీ జ్యూరీలో సభ్యురాలు మరియు రాష్ట్ర అవార్డుల కమిటీ సభ్యురాలుగా కూడా పనిచేశారు. వీరు రజనీకాంత్ చిత్రాలలో ఆయనతో పాటు ప్రధాన నటిగా నటించారు. ఆ తర్వాత ఆమె రజనీకాంత్తో కలిసి ఇరవై ఎనిమిది చిత్రాల్లో నటించారు. ఆమె కమల్ హాసన్తో కూడా అనేక చిత్రాల్లో నటించారు. శ్రీదేవి తర్వాత రెండవది. కమల్ హాసన్తో ముప్పై చిత్రాలకు పైగా జంటగా నటించారు. కమల్ మరియు రజనీ ఇద్దరు కలిసి నటించిన మల్టీ స్టారర్ చిత్రంలో కూడా ఆమె నటించారు. ఈ చిత్రాల జాబితాలో ఇల్లమై ఊంజల దూకిరతు, ఆడపులి ఆటం, అల్లాడినుం అర్పుత విలక్కక్కుం, అవల్ అప్పడితెన్ మరియు నచ్చితిరం ఉన్నాయి. మొత్తం మీద పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రారంభమైన తరువాత ఆమె నాలుగు దక్షిణ భారత భాషల్లో మూడు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. వాటిలో రెండు వందలకు పైగా చిత్రాలు తమిళంలోనే ఉన్నాయి. ఆమె నటనా జీవితాన్ని అనుసరించి శ్రీప్రియ సినిమాలకు కూడా దర్శకత్వం వహించారు. ఆమె దర్శకత్వం వహించిన తొలి చిత్రం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన తమిళ చిత్రం శాంతి ముహూర్తం. మహిళలపై లైంగిక వేధింపుల అంశాన్ని తీసుకుని ఆమె మాలిని ట్వంటీ టూ పాలయం కోట్టే చిత్రానికి కూడా దర్శకత్వం వహించారు. ఇండియన్ ఎక్స్ప్రెస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ సినిమా తీయటం నా కోపాన్ని చూపించే మార్గం అని పేర్కొన్నారు. ఆమె టెలివిజన్ సీరియల్స్ కూడా దర్శకత్వం వహించారు. రెండు వేల ఏడు నాటికి ఆమె ఐదు సీరియల్స్లో దర్శకత్వం వహించారు. వాటిలో విదుతలై ఉత్తమ సీరియల్గా ఆమె భావిస్తారు. ఆమె ఐదు చిత్రాలకు దర్శకత్వం వహించారు. రెండు తమిళం, రెండు కన్నడ, తెలుగులో ఒకటి. తెలుగులో వెంకటేష్ మీనా తెలుగులో వెంకటేష్, మీనా, నదియా నటించిన దృశ్యం అనే పేరుతో వచ్చిన సినిమాను శ్రీప్రియ గారే దర్శకత్వం వహించారు. శ్రీప్రియ ఒక దృశ్య కళాకారిణి కూడా మరియు ఆమె చిత్రాల ద్వారా వచ్చే ఆదాయాన్ని సామాజిక కార్యక్రమాలకు, ప్రధానంగా పిల్లల కోసం విరాళంగా ఇస్తారు. అదనంగా ఆమె రచయిత్రి మరియు అనేక టీవీ సీరియల్స్ మరియు చిత్రాలకు కూడా సంభాషణలు రాశారు. శ్రీప్రియ చెన్నైలో జన్మించారు. ఆమె చెన్నైలోని చర్చ్ పార్క్ కాన్వెంట్లో చదువుకున్నారు. ఆమె శిక్షణ పొందిన శాస్త్రీయ నృత్య కళాకారిణి మరియు ఆమె మేనమామలు నాట్యకళా చక్రవర్తి పద్మశ్రీ కెఎన్ దండాయుధపాణి పిళ్ళై మరియు రాజమాణికం పిళ్ళైలతో సహా వృత్తిపరమైన సంగీత కుటుంబానికి చెందినవారు.
శ్రీప్రియ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నటి లతా తమ్ముడు నటుడు అయిన రాజ్ కుమార్ సేతుపతిని వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు, ఒక కుమార్తె మరియు ఒక కుమారుడు ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డు ప్రత్యేక బహుమతి అవల్ అప్పడితాన్ సినిమాకు గాను లభించింది. శ్రీప్రియ తమిళంలో రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించారు మరియు తెలుగు, కన్నడ మరియు మలయాళ భాషల్లో కూడా అనేక చిత్రాల్లో నటించారు. తెలుగులో శ్రీప్రియ నటించిన సినిమాలొచ్చి విశాలి, అంతులేని కథ, చిలకమ్మ చెప్పింది ఆమె కథ, వయసు పిలిచింది, పొట్టేలు పున్నమ్మ, దొంగల దోపిడి, పట్నవాసం, ఎవడబ్బ సొమ్ము, అమ్మ ఎవరికైనా అమ్మ, కెప్టెన్ కృష్ణ, హరే కృష్ణ, హలో రాధ, బెజవాడ బెబ్బులి, మహాయజ్ఞం, కొంగుచాటు కృష్ణుడు వంటి సినిమాల్లో నటించారు. హిందీలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన బేచారా సినిమాలో నటించారు. దర్శకురాలుగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన మోహన్ మరియు ఊర్వశి నటించిన తమిళ చిత్రం శాంతి ముహూర్తం, పంతొమ్మిది వందల తొంభైలో ఎంగా ఉరు అట్టుకారన్ తమిళ చిత్రం శ్రీప్రియ చంద్రకాంత్ కలిసి నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నాగిని, ఇది కన్నడ చిత్రం, శంకరనాగ్, అనంతనాగ్ మరియు గీత నటించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో నానే వరువేన్, ఇది తమిళ చిత్రం, శ్రీప్రియ, రెహమాన్ మరియు రాధిక కలిసి నటించారు. రెండు వేల పద్నాలుగులో మాలిని ట్వంటీ టూ పాలయం కొట్టై మరియు ఘటన, అది తమిళం తెలుగులో ద్విభాషా చిత్రం. దీంట్లో నిత్యామీనన్, క్రిష్ జై సత్తార్, నరేష్ నటించారు. రెండు వేల పద్నాలుగులో దృశ్యం సినిమా తెలుగులో వెంకటేష్, మీనా, నదియా, నరేష్ కలిసి నటించారు. ఈ సినిమాలకు ఈ సినిమాలకు గాను దర్శకురాలుగా పనిచేశారు. నిర్మాతగా మూడు సినిమాలను నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన నీయా, పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిన నచ్చతిరం, రెండు వేల పదిహేనులో వచ్చిన పాపనాశనం సినిమాలకు గాను నిర్మాతగా వ్యవహరించారు. డబ్బింగ్ ఆర్టిస్టుగా కూడా పనిచేశారు. నటి గీత, రాధ, హీరా రాజ్ గోపాల్, శశికళ, జయసుధకు తమిళ సినిమాలకు డబ్బింగ్ చెప్పారు. పలు టెలివిజన్ సీరియల్స్లో కూడా నటించారు. వెండితెరపై ఆమె ఒక ప్రముఖ నటిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు. వివాహం, తల్లితత్వం మరియు టెలివిజన్లో స్వల్పకాలిక అనుభవం తరువాత శ్రీప్రియ ఇరవై రెండు మాలిని పాలయం కొట్టై అనే చలనచిత్రానికి దర్శకత్వం వహించారు. సీఈతో మాట్లాడుతూ శ్రీప్రియ తన జీవితంలోని ఈ దశను ఆస్వాదిస్తున్నట్టుగా వెల్లడించారు. నా పిల్లలు పెద్దవాళ్లు అయ్యారు మరియు వారికి నా అవసరం అంతగా లేదు అని శ్రీప్రియ నవ్వుతూ, ప్రస్తుతం ఈ సినిమా రెండవ షెడ్యూల్ చిత్రీకరిస్తున్నాం. ఇద్దరు పిల్లల తల్లిగా గర్వంగా చెప్తున్నాను. నాకు సినిమాలు తప్ప మరేమీ తెలియదు. కాబట్టి ఇప్పుడు నా చేతుల్లో సమయం ఉంది. నేను దర్శకత్వం వహించాలని నిర్ణయించుకున్నాను. ఈ చిత్రం మలయాళంలో హిట్ అయిన ట్వంటీ టూ ఫిమేల్ కొట్టయం చిత్రానికి రీమేక్ మరియు మహిళలపై లైంగిక వేధింపుల జాతీయ సమస్య గురించి చర్చిస్తుంది. ఈ విషయం గురించి మాట్లాడుతూ శ్రీప్రియ ఇలా అన్నారు: ఒక మహిళగా మరియు తల్లిగా ఏమి జరుగుతుందో నాకు బాధగా మరియు కోపంగా ఉంది. ఈ సినిమా చేయటం నా కోపాన్ని వ్యక్తం చేసే మార్గం. యాదృచ్ఛికంగా ఆ టైంలో ముంబై దాడి జరిగిన రోజున శ్రీప్రియ తన సినిమా కోసం కీలకమైన లైంగిక వేధింపుల సన్నివేశాన్ని హైదరాబాద్లో చిత్రీకరిస్తున్నారు. దాని గురించి విని మేము చాలా బాధపడ్డాం. మా సినిమా మహిళలు బలపడటం గురించి నొక్కి చెప్తుంది. వారు ఇకపై మౌనంగా ఉండరు అని ఆమె తెలిపారు. శ్రీప్రియ తన సినిమాలో బాధిత మహిళలకు సాధారణ బాధితులు అనే పదాన్ని కాకుండా బతికి ఉన్నవారు అనే పదాన్ని జోడించారు. అసలు సినిమాలో రిమా కల్లింగల్ పోషించిన ప్రధాన పాత్రను నిత్యా మీనన్ పోషించారు. నిత్యకు ఒక నిర్దిష్ట బలహీనత ఉంది మరియు ఆమె ఆ పాత్రకు సరిగ్గా సరిపోతుంది అని శ్రీప్రియ తెలిపారు. క్రిష్ జై సత్తార్ ప్రధాన పాత్రలో నటించగా అరవింద్ శంకర్ సంగీతం సమకూర్చారు. మరి ఆమె ఏమైనా మార్పులు చేసిందా? మేము తమిళం మరియు తెలుగులో షూటింగ్ చేస్తున్నాము మరియు స్థానిక రుచి కోసం కొన్ని మార్పులు చేశాం మరియు కొన్ని ప్రస్తుత సమస్యలను కూడా జోడించాం అని శ్రీప్రియ తెలిపారు. ఆమె ప్రకారం ఈ సినిమాలో ఒక హైలైట్ ఏమిటంటే మహాకవి భారతీయార్ కవితల్లో ఒక దాని నుండి ఆమె చేర్చిన ఒక వాక్యం. మొదట యాభై రోజులు ప్లాన్ చేసిన ఈ చిత్రాన్ని ముప్పై తొమ్మిది రోజుల్లో పూర్తి చేయాలని దర్శకుడు యోచిస్తున్నాడు. ఆమె త్వరలోనే తిరిగి నటనలోకి వస్తుందా? నిజంగా కాదు. షూటింగ్ తర్వాత నేను నా కూతురుతో కలిసి యూకే వెళ్తాను. సంవత్సరానికి ఒక సినిమా దర్శకత్వం వహించాలని ప్లాన్ చేస్తున్నాను అని తెలిపారు. శ్రీప్రియ పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకాలలో కథానాయక పాత్రలో నటించిన దక్షిణ భారతీయ సినిమా నటి. ఈమె తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ భాషల్లో సుమారు మూడు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. వాటిలో రెండు వందల సినిమాలు తమిళ భాషా చిత్రాలు. ఈమె కొన్ని తమిళ, తెలుగు సినిమాలకు దర్శకత్వం కూడా వహించారు. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తొలిసారిగా కెమెరా ముందు నిలబడ్డారు. ఈమె రజనీకాంత్, కమల్ హాసన్, శివాజీ గణేశన్ మొదలైన హీరోల సరసన నటించారు. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై దశకంలోనూ ఎనభై దశకంలోను తొలి దశలోనూ వరుసగా విజయవంతమైన సినిమాలో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నటించిన అవళ అప్పడితన్ అనే సినిమాలో నటనకు గాను తమిళనాడు రాష్ట్ర అవార్డు లభించింది. పంతొమ్మిది వందల ఎనభైలో కళైమామణి పురస్కారం ఆమెను వరించింది. ఆమె జాతీయ చలనచిత్ర అవార్డు కమిటీలోనూ తమిళనాడు రాష్ట్ర సినిమా అవార్డు కమిటీలోనూ సభ్యురాలిగా వ్యవహరించారు. ఈమె రజనీకాంత్ సరసన హీరోయిన్గా ఎక్కువ సినిమాల్లో నటించిన నటీమణి. రజనీకాంత్ ఈమె జోడీగా ఇరవై ఎనిమిది సినిమాల్లో నటించారు. శ్రీదేవి తర్వాత కమల్ హాసన్ సరసన ఎక్కువ సినిమాలు అంటే ముప్పై సినిమాల్లో కథానాయికగా నటించారు. కమల్ హాసన్, రజనీకాంత్ ఇద్దరూ నటించిన సినిమాల్లో కూడా ఈమె ఎక్కువగా నటించారు. మొత్తం మీద ఈమె పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి మూడు వందలకు పైగా నాలుగు దక్షిణ భారత చిత్రాల్లో నటించారు. వాటిలో రెండు వందల చిత్రాలు తమిళ చిత్రాలే అవటం విశేషం.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber.